ఇంకెందుకు వస్తాడే? ఇప్పుడు నీ ఉద్యోగం కాస్త ఊడిపోయిందిగా. అబ్బాయి గారు అసలు రంగు బయటపడిపోయింది. ఆడు ప్రేమించింది నిన్ను కాదే, నీ జీతాన్ని.
చెల్లెలి సంపాదనకి ఆశపడింది, అది పోయిందని ఏడిచేది నువ్వురా. ఇంకా చూస్తావేం సీత? మాటలు పడుతూ ఇంట్లో ఉండాల్సిన కర్మ నీకు పట్టలేదు. రాపోదాం.
బయలుదేరవే నా బంగారు చెల్లి. కాపురానికి తీసుకెళ్ళడానికి కానిస్టేబుల్ మొగుడొచ్చాడు. పోలీసు వాడిని నమ్మకూడదని పెద్దలు ఊరికే అన్నారా, ఇలా కొంపలు ముంచుతారని.
ఏమిటండి అంత అర్జెంటుగా చదువుతున్నారు? ఏమిటో పుస్తకం?
ఇదే వినాయక చవితికి సత్యనారాయణ వ్రతానికి ఎలాగైతే పూజా విధానం పుస్తకాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ పెద్ద మనిషి ఒక ఆయన మొదటి రాత్రి పద్ధతుల గురించి ప్రత్యేకంగా ఇందులో రాశాడు. ఇంకో కొన్ని పేజీలు ఉన్నాయి, కూర్చో వచ్చేస్తాను. అయ్యో, దాన్ని అలా పారేస్తావేంటి సీత? మొట్టమొదటిసారిగా నా జీవితంలో సొంత డబ్బు పోసుకుంది తెలుసా?
చాలండి, పుస్తకాలు చదివే సంసారం, టీవీలు చూసి వ్యవసాయం చేస్తే తెల్లారినట్టే. ముందు పాలు తాగండి.
Stop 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 Sita, stop. అంతకంటే ముందు తినవలసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ఏమిటండి ఇవన్నీ?
ఇవే ఈ రెండు పళ్ళాలు, ఒకటి మాకున్న పరువు, రెండోది మాకున్న ప్రతిష్ట. ఇవన్నీ మా చిన్న తరహా తెలుగు వర్తక సోదరులు మనకు సమర్పించుకున్న కానుకలు. అసలు ఇవన్నీ ఏం చూసావు? నేను బజార్లో అడుగు పెట్టానంటే దెబ్బకు తోపుడు బళ్ళ వాళ్ళు గజగజలాడిపోతారు తెలుసా?
అని మీరనుకుంటున్నారు, అంతేగాని మిమ్మల్ని చూడగానే మళ్ళీ దాపరించాడు అని అనుకునే వాళ్ళని, మిమ్మల్ని పురుగుల్లో చూసేవాళ్ళని మీరు గమనించరు.
నువ్వు పొరపాటు పడుతున్నావు సీత, నేనంటే వాళ్ళకి చాలా ఇదనమాట.
ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు ఒక్కసారి వాళ్ళ మొహాల్ని చూపుల్ని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది ఆ ఇదికి అర్థం ఏమిటా అని.
మా కానీ పోజ్ ఒకటి.
సిగ్గులేని బతుకు.
ఆడుకు తినే ఆకుపక్షి. అమ్మో అమ్మో, అంటే ఇంత కడుపులో పెట్టుకున్నారనమాట. అయితే రేపే వాళ్ళు పని చెప్తాను.
వద్దండి, వాళ్ళేం అనొద్దు. అసలు రేపటి నుంచి మీకు ఈ సంపాదనే వద్దు.
అలా వచ్చావా? ఓకే, అయితే ఇవాళ నుంచే వద్దు. పొండ్రై. ఇప్పుడు శ్రీమతి గారు హ్యాపీనా?
కొంచెం కిందకు దించుతారా?
ఇప్పుడు
మా వారు ఎంత మంచివారు.
ఇప్పుడు నేను చాలా కష్టపడి శ్రమపడి వెంటాడి మరీ సంపాదించుకున్న ఐటమ్ ఒకటి ఉంది, దాన్ని లాగిస్తా.
ఏమిటండి?
నువ్వే. ఆహా, నీ గుండెలు ఎంత వేడిగా ఉన్నాయి సీత. పాలు ఇక చాలు.
వచ్చేసారా? ఏ ఉద్యోగమో ఏమిటో, ఊరు సర్దుమణిగితే గాని మీకు ఇల్లు గుర్తురాదు.
నా సంగతి సరే, ఏమిటి నువ్వు ఇవాళ చాలా స్పీడ్గా ఉన్నావు, ఏమిటి విశేషం?
చెప్తే థ్రిల్లే ఉంటుంది, కనుక్కోండి.
ఓహో, అదే విషయం, అర్థమైంది. అయితే ఇవాళ శ్రీమతి గారు నగల షాప్ మీద రైడ్ చేశారన్నమాట. అవును, ఏ చివరు ఎంత వదిలింది?
ఏం వదలలేదు, బంగారపు కొట్ల బజార్ వాళ్ళందరూ కలిసి నాకు ఇది ప్రజెంట్ చేశారు.
ఎందుకు?
ఎందుకేమిటి, ఏదో నా మంచితనం మీ మంచితనం చూసి ఇచ్చారు.
అదే నువ్వు నేను చూపించబోయే ఆ మంచితనం ఏమిటా అని.
మీరేమో వాళ్ళ బజార్కు వన్ వే ట్రాఫిక్ పెట్టారట, దాని మూలాన పాప వాళ్ళ వ్యాపారాలన్నీ పడిపోయాయట.
అయితే అందుకని నిన్ను నా మీదకి ఉసిగొల్పి అరువులు తీసేయించమన్నారు, దానికి నెక్లెస్ లంచంగా ఇచ్చారు, అంతేనా?
వాళ్ళేదో అభిమానంగా ఇస్తే దాన్ని లంచమంటారేమిటండి అసహ్యంగా?
అసహ్యంగా ఉన్నది నా మాటలు కాదు, నీ పనులు.
అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినానివ్వదని గొర్రెతోక జీతంతో మీరు కొనలేరు సరే, కాళ్ళ దగ్గరికి వచ్చిందని కాలధనమంటారా?
అంటే నాకు పరువు ప్రతిష్ట ఏమీ అక్కర్లేదా? మొగుడంటే నీ దృష్టిలో పెళ్ళానికి నగలు చీరలు తీసుకొచ్చే యంత్రమే గాని నీతి నిజాయితీ ఉన్నవాడు కాదు. నలుగురిలో తలెత్తుకు తిరగలేని లంచగొండైనా పర్వాలేదు, నీకు మాత్రం మెడ నిండా నగలు దిగేయాలి, అంతేగా? నిన్ను మార్చడం నా వల్ల కాదు. ఏమిటిది? వ్యాపారం మీ వృత్తి కావచ్చు, కానీ లా అండ్ ఆర్డర్తో వ్యాపారం చేయాలనుకుంటే మీరు లాకప్పుల్లో కాపురం ఉండాల్సి వస్తుంది, జాగ్రత్త. మా రూల్స్ మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మంచిగా మాతో చెప్పుకోండి, అంతేకాని లంచాలతో మమ్మల్ని కొనాలనుకుంటే అది జరగని పని. మొదటిసారి కనుక వదిలేస్తున్నాను, మళ్ళీ ఇలా జరిగితే ముందు వెనక చూడకుండా మక్కలెరగదీస్తాను. Take care. పండి.
నువ్వు నవ్వుతా మళ్ళీ నాకు మూడొచ్చేస్తుంది చెప్తున్నా.
వెళ్ళి బట్టలు మార్చుకురండి, భోజనం వడ్డిస్తాను.
సీత,
ఏమిటండి?
పెళ్ళం జేబు సంపాదన చూస్తుంది, తల్లి కడుపాకలు చూస్తుంది అంటారు కదా, మరి నువ్వు అసలు ఆ గొడవే పట్టించుకోవేంటి?
ఏమండి, నేను ఇక్కడికి వచ్చింది సంసారం చేయడానికా, మీకు తెలిసిన సామెతలన్నీ నిజం చేయడానికా?
అది పాయింటే. సరే ఓ పని చేయి, ఒక్కసారి అలా బెడ్రూమ్లోకి వచ్చేసావంటే నా బరువు బాధ్యతలు నేను తీర్చేసుకుంటాను.
అంటే మీకు తిండి కదా అది ముఖ్యమా? వేళాపాళ లేకుండా ఎప్పుడు బెడ్రూమ్ బెడ్రూమ్ ఇదే వరుసైపోయింది.
పోనీ ఇక్కడైనా నాకు పర్వాలేదు.
వదలండి.
ఏయ్, పెళ్ళయ్యాక నాకు వచ్చిన మొదటి జీతం, దీన్ని ఏం చేసుకుంటావో నన్ను ఎలా చూసుకుంటావో నీ ఇష్టం.
జీతమంతా నాకే ఇచ్చారే,
నాకు వేరే ఖర్చులే ఉంటాయి, అంతగా అవసరమైతే నీ దగ్గర అడిగి తీసుకుంటాగా.
మరి మీ ఇంటికేం పంపక్కర్లేదా?
నీకు ఇదివరకే చెప్పానా మా నాన్నకి నాకు లాఠీ చార్జ్ అయిపోయిందని? ఆయన పేరుకు శంకరయ్య గాని మనిషి మాత్రం ఉత్త తెక్క శంకరయ్య. ఆయన మాట ఆయిందే, సత్యం వదిలిపెట్టడు. స్టాంపు మీద పోస్ట్ ముద్ర కుట్టినట్టే అనుకో.
పెద్దవాళ్ళకి పట్టుదలలుండొచ్చు, అలాగని కన్నబిడ్డ మీద ఎవ్వరూ కక్ష సాధించరు. అయినా మీకు మాత్రం మీ చెల్లెలకి పెళ్లి చేయాలన్న బాధ్యత లేదా? మీరు మటుకు ప్రేమ పెళ్లిని ఊరేగితే సరిపోతుందా?
ఏమిటిది నా మీద?
అయ్యో,
చాలు చాలు నీ కొట్టుడు, ఇంకా మాట విన్నంటే మొట్టేటట్టున్నావు. సరే నీ మాట ప్రకారమే కానిద్దాం, నేనేం చేయాలో చెప్పు.
మీరేం చేయక్కర్లేదు, నాకు మనీ ఆర్డర్ ఫామ్ తెచ్చిపెట్టండి చాలు.
ఏమిటో ఈ దేశం పరిస్థితి నాకు బొత్తిగా అర్థం కావట్లేదు. ఒక పక్కన పేపర్లో కట్నం కోసం కోడల్ని కాల్చుకు తినే అత్తమామల వార్తలు, ఇక్కడ చూస్తే అత్తవారింటి కోసం మొగుణ్ణి సాధించే పతివ్రత. ఈ మతలబులు నాకు తెలుసుంటే కానిస్టేబుల్గా ఎందుకు ఉండేవాడిని, ఎప్పుడో ఎస్ఐ అయ్యేవాడిని. నాకడం కూడా తప్పేనా?
నానా, అన్నయ్య మనీ ఆర్డర్ పంపించాడు.
అన్నయ్య మనీ ఆర్డర్ పంపించాడా? ఏదమ్మా? ఏమేవ్ జానకి,
వస్తున్నా.
నీ కొడుకు మనీ ఆర్డర్ పంపించాడే.
ఎంతండి? 500అమ్మా.
500. ఇక్కడ కొంచెం ఖాళీ స్థలం ఉంది, నేను చెప్పింది రాయమ్మా. ఒరే బెధవా, రాయమ్మా. ఒరే బెధవా, ఇంతకు ముందు కొడుగ్గా తండ్రికి డబ్బు పంపించడం నీ బాధ్యత, తండ్రిగా ఆ డబ్బును అందుకోవడం నా హక్కు. ఇప్పుడు ఒక పెళ్ళాం మొగుడుగా నువ్వు తండ్రికి డబ్బు పంపించడం దానం. ఇలాంటి శనిదానాలు అందుకోవాల్సిన గతి ఈ తండ్రికి లేదు. నోరు ముయ్యి. నా తరఫున నువ్వు సంతకం పెట్టి పంపించేసి నువ్వు వెళ్ళి పని చూసుకో.